నమస్కారం, నా పేరు శివ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వాటి వీడియోలో ఈపీఎఫ్ ఖాతాదారులకి కొన్ని ముఖ్యమైన విషయాలు అయితే నేను చెప్పబోతున్నాను అనమాట. ఇందులో స్త్రీ ఉద్యోగులకు కూడా ఒక ఇంపార్టెంట్ విషయాన్ని అయితే నేను చెప్పబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మీరు మరింత తెలుసుకోవడం వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాడ్ చేయండి. అనేది కాకుండా లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సో లైక్ చేయడం అయితే అసలు మీరు మర్చిపోకండి. ఇక టాపిక్ స్టార్ట్ చేస్తే కనుక మీరు చెక్ చేసుకోవచ్చండి. మనకేంటంటే Ministry of Labour and Employment వాళ్ళు ఒక ప్రెస్ నోటీస్ అయితే రిలీజ్ చేశారన్నమాట. సో చాలామందికి ఫాక్స్ కంపెనీ తెలిసే ఉంటుంది, ఓకేనా. సో వీళ్ళు ఏంటంటే పెద్ద ఎత్తున యాపిల్ డివైస్ సంబంధించిన పరికరాలు తయారు చేస్తుంటారు. యాపిల్ కంపెనీకి సంబంధించిన డివైజెస్ వీళ్ళు తయారు చేస్తుంటారు అన్నమాట. అయితే ఈ మధ్య సోషల్ మీడియాలో ఒక విషయం మీద వైరల్ అవుతుంది. అదేంటంటే మ్యారేజ్ అయిన ఉమెన్స్ ఎవరైతే ఉన్నారో, ఓకేనా, సో ఇట్లాంటి స్త్రీలను ఈ ఫాక్సన్ కంపెనీ అనేది రిక్రూట్ చేయట్లేదు అని చెప్పేసి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అట్లాగే మీరు చెక్ చేసుకోవచ్చండి, కొన్ని న్యూస్ల్లో కూడా ఈ విషయం అయితే వైరల్ అవుతుంది. సో దీన్ని అంటే ఇది Ministry of Labour and Employment వాళ్ళు దీన్ని గ్రహించారన్నమాట, వాళ్ళ పరిధిలోకి వెళ్ళింది. సో వాళ్ళు ఏం చేశారంటే కనుక ఇది మొత్తం కూడాను తమిళనాడు గవర్నమెంట్ అంటే తమిళనాడులో ఉన్న ఫాక్సన్ కంపెనీలో ఇదంతా జరుగుతుంది. ఓకే, అయితే ఆ గవర్నమెంట్ని ఒక నివేదిక అయితే అడిగిందనమాట Ministry of Labour and Employment, ఓకేనా. సో ఎందుకు ఇట్లా జరుగుతుందని చెప్పేసి లెక్క ప్రకారం ఏంటంటే మనకి ఈ యొక్క సమాన వేతన చట్టం 1976 అలాగే సెక్షన్ 5 ప్రకారం ఏంటంటే రిక్రూట్ చేసే టైంలో అందరూ ఒకటే, ఓకేనా. అది స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, పెళ్ళైనా పెళ్ళి కాకపోయినా అందరినీ సమానంగా చూడాలన్నమాట. వివక్ష చూపించకూడదు, సమానంగా చూపించాలి. సో వీళ్ళంటే విరుద్ధంగా చేస్తారన్నమాట ఫాక్సన్ కంపెనీ వాళ్ళు. సో దీని మీద ఏంటంటే తమిళనాడు గవర్నమెంట్ని Ministry of Labour and Employment వాళ్ళు నివేదిక కోరారన్నమాట. ఎందుకంటే ఈ చట్టం సంబంధించిన నిబంధనలు కానివ్వండి, ఇవన్నీ అమలు చేసే విధానం కానివ్వండి, రాష్ట్రాలే సముచితమై ఉంటాయన్నమాట, ఓకేనా. సో అందుకని చెప్పేసి మనకి ఏంటంటే Ministry of Labour and Employment వారు సో గవర్నమెంట్ని నివేదిక అయితే అడుగుతున్నారన్నమాట, ఎందుకు ఎట్లా జరుగుతుందని చెప్పేసి ఒక నివేదిక అయితే సమర్పించమన్నారు. ఒకవేళ మీకు కనుక అట్లాంటిది ఎదురైతే కనుక మీరు కంప్లైంట్ చేయొచ్చు, Ministry of Labour and Employment వారికి కంప్లైంట్ చేయొచ్చు అనమాట. ఎవరినైనా తీసుకోవాలి. లెక్క ప్రకారం ఏంటంటే ఈ యొక్క సమాన వేతన చట్టం ప్రకారం 1976 సెక్షన్ 5 ప్రకారం అందరినీ తీసుకోవాలి, ఓకేనా. ఇది ప్రతి ఒక్కరు తెలియాలి అన్న ఉద్దేశంతో చెప్తున్నాను. ఓకే, అయితే ఆ తర్వాత రెండో అప్డేట్ మీరు చెక్ చేసుకోవచ్చండి మనకి ఈపీఎఫ్ నుంచి అండి. సో లాస్ట్ టైం మనం మాట్లాడుకున్నాం దీని గురించి, ఓకేనా. సో ఎవరైతే కంపెనీ వదిలేసిన తర్వాత సో వాళ్ళ సర్వీస్ అనేది 6 month below service ఉంటుందో అట్లాంటి వాళ్ళు పెన్షన్ ఈపీఎస్ సంబంధించిన పెన్షన్ కంట్రిబ్యూషన్ అనేది విత్డ్రా చేయొచ్చు అని చెప్పేసి, అది కూడా మనకి ఏంటంటే 14/6/2024 నుంచి వీళ్ళైతే తీసుకోవచ్చు అని చెప్పేసి అయితే క్లియర్గా మెన్షన్ చేశారు. క్లెయిమ్స్ అనేవి అవుతున్నాయి. అయితే కొన్ని క్లెయిమ్స్ అనేవి అవ్వట్లేదు. అసలు మాకు ఎర్ర చూపిస్తుంది సార్, ఇట్లా మాకు 9.5 years above service లేదా 6 months below service ఉంటే రాదని చెప్పేసి మాకు ఎర్ర చూపిస్తుంది, ఏంటని చెప్పేసి అడుగుతున్నారు. అయితే ప్రస్తుతానికి దీని మీద కాస్త అప్డేట్ అయితే రావాలి. ఇది మనకి పూర్తిగా అమల్లోకి అయితే రాలేదు. మీకు అట్లాంటి ఇష్యూ వచ్చినప్పుడు గ్రీవెన్సీ పెట్టండి, లేకుంటే టెక్నికల్ ఇష్యూకి మీరు గ్రీవెన్సీ పెట్టడం ద్వారా మనకి ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది అనమాట. అయితే ఏవైతే కొంతమందికి మల్టిపుల్ ఐడీస్ ఉంటాయండి, 3 లేక 4, 2 అట్లా మల్టిపుల్ ఐడీస్ ఉంటాయి అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు 2 ఐడీస్ ఉన్నాయి. ప్రీవియస్ ఐడి సర్వీస్ వచ్చేసరికి 5 సంవత్సరాలు, ప్రజెంట్ సర్వీస్ వచ్చేసరికి, ప్రజెంట్ ఐడి సర్వీస్ వచ్చేసరికి 3 సంవత్సరాలు అని చెప్పి, I mean 3 నెలలు అని చెప్పేసి అనుకుందాం. అయితే ఆ ప్రీవియస్ ఐడి సంబంధించిన 5 సంవత్సరాల సర్వీస్ అనేది ఈ ప్రజెంట్ 3 నెలల సర్వీస్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మీరు విత్డ్రా పెట్టుకోవచ్చు. అట్లాంటివి అవుతున్నాయి, ఓకేనా. లేదు ఒకవేళ ప్రీవియస్ది 3 నెలలు అనుకుందాం, ప్రజెంట్ 5 సంవత్సరాలు అనుకుందాం, ఆ ప్రీవియస్ 3 నెలలకు సంబంధించిన అమౌంట్ కూడా ఈ ప్రజెంట్ 5 సంవత్సరాల్లోకి ట్రాన్స్ఫర్ అవుతుంది, ఓకేనా. ట్రాన్స్ఫర్ అవుతున్నాయి, అలాగే క్లైమ్స్ కూడా అవుతున్నాయి. ఈ విషయాలు మీరు గమనించాలి. ఇట్లా మల్టిపుల్ ఐడీస్ ఉన్న వాళ్ళకి ప్రాబ్లం అయితే లేదు, బట్ సింగిల్ ఐడి ఉన్న వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది. అలాగే మల్టిపుల్ ఐడీస్ ఉన్నా కానీ సింగిల్ ఐడి నుంచి ఎవరైనా అంటే ప్రజెంట్ ఐడి నుంచి ఫైనల్ సెటిల్మెంట్ చేద్దాం అనుకున్న వాళ్ళకి అది 6 months below service ఉంటే అవ్వట్లేదు. ఇట్లాంటి ఇష్యూస్ అయితే ఉన్నాయి. ఓవరాల్గా ఏంటంటే సింగిల్ ఐడి మీద అవ్వట్లేదు. సో ప్రీవియస్ ఐడీని మనం అంటే అది 3 నెలలున్నా 2 నెలలున్నా అవన్నీ మనం ప్రజెంట్ ఐడీలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. లేదా ప్రీవియస్ మనకి ఎక్కువ సర్వీస్ ఉండి 5 సంవత్సరాలు 6 సంవత్సరాల సర్వీస్ ఉండి ప్రజెంట్ మనకి 3 నెలల సర్వీస్ ఉన్న ప్రజెంట్ కంపెనీలో దాన్ని అందులో ట్రాన్స్ఫర్ చేసుకుని అవి కూడా మనకి ఏంటంటే క్లెయిమ్స్ అనేవి సెటిల్ అవుతున్నాయి. సో ఈ విషయాన్ని గమనించాలి. బట్ సింగిల్ ఐడి అయితే అవ్వట్లేదు. సో దీని గురించి ఇంకా పూర్తిగా మనకి ఏంటంటే అప్డేట్ రావాలి. సో చూద్దాము, ఓకేనా. వచ్చిన తర్వాత మీకు క్లియర్గా దాని గురించి చెప్తాను. సో ప్రస్తుతానికైతే మనకి కొన్ని క్లెయిమ్స్ అనేవి అవుతున్నాయి. ఈపీఎస్ 95 సంబంధించిన పెన్షన్ అమౌంట్ అనేది మీకు 6 months below service ఉన్న ఉద్యోగం మానేసిన తర్వాత క్లెయిమ్స్ అనేవి అవుతున్నాయి. సో పెట్టుకోవచ్చు. అది కూడా ఏంటంటే మనకి 14/6/2020 నుంచి ఇవి సెటిల్ అవుతున్నాయి అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేశారు, ఓకేనా. సో ఇది ప్రతి ఒక్కరికి తెలియాలి అన్న ఉద్దేశం చెప్తున్నాను. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అట్లాగే మీకు ఎట్లాంటి క్వరీ ఉన్నా కానివ్వండి, ఎట్లాంటి ఈపీఎఫ్ సర్వీస్ కావాలన్నా మన దగ్గర పెయిడ్ సర్వీస్ ఉంది, నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే వీడియో కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసి మన సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి విషయాలు మీరు మళ్ళీ తెలుసుకునే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, అంటే ఆఫ్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్నట్టు ఆలోచించండి. Thank you for watching and Jai Hind.